హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. So today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ and next action. So ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, అలాగే వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాము. మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్, సో వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్, మీ గురించి ఇప్పుడు ఏమనుకుంటున్నారు, ఏం ఆలోచిస్తున్నారు అని. సో ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, lover, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న, సెపరేషన్, నో కాంటాక్ట్లో ఉన్న, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మాట్లాడుకోకపోయినా, బ్లాక్డ్ సిచ్యువేషన్లో ఉన్నా. సో మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ మిమ్మల్ని 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. Six of స్వర్డ్కి clarify. మిమ్మల్ని వదలాలని లేదు, దగ్గరికి రాకుండా ఉంటున్నారు, కానీ మీరు వాళ్ళకి కావాలి. మిక్స్డ్ ఎమోషన్స్ ఉన్నాయి ఈ పర్సన్ దగ్గర. మిస్ అవుతున్నారు. సో మీకోసం ఫైట్ చేసైనా మిమ్మల్ని, అంటే మీకోసం వాళ్ళు నిలబడాలి, ఫైట్ చేసైనా మిమ్మల్ని నిలబెట్టుకోవాలి అన్న ఆలోచన అయితే ఉంది. ప్రెసెంట్ ఈ పర్సన్ యాక్షన్ తీసుకోకపోవచ్చు, కానీ ఈ పర్సన్కి చాలా ఓవర్ థింక్ ఉంది. మిమ్మల్ని వదిలేద్దాము అన్న థాట్ అయితే ఈ పర్సన్కి లేదు. సో ఈ పర్సను ఇలా ఎందుకు జరిగింది, మీ మధ్య దూరం అసలు ఎందుకు వచ్చింది, ఇలా ఎందుకు అయింది అని పదే పదే ఎక్కువ ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. మళ్ళీ కలుపుకునే ఉద్దేశం చాలా స్ట్రాంగ్గా ఉంది. చాలా హానెస్ట్గా వీళ్ళు బాధపడుతున్నారు మీరు లేనందుకు ఈ పర్సన్. సో ఈ పర్సన్కి మీరు పాస్ట్లో మనీ కూడా హెల్ప్ చేసినట్టుగా కనిపిస్తుందండి. మనీ హెల్పింగ్ కూడా కనిపిస్తుంది. ఈ పర్సన్కి మీరు మనీ హెల్ప్ చేశారు. కొంతమందికి మీరు మనీ హెల్ప్ కూడా చేశారు, కొంతమందికి ఫిజికల్ కనెక్షన్ ఉన్నారు, కొంతమందికి ప్రేమ చూపించారు. సో మీ ప్రేమ, మీ హెల్పింగ్, మీ ఫిజికల్ కనెక్షన్ టోటల్గా కూడా వీళ్ళు ఏంటంటే మీకు బాగా కనెక్ట్ అయిపోయారు, మిస్ అవుతున్నారు. సో ఈ పర్సన్ మీ మధ్య జరిగింది ఏదైతే వచ్చిందో దూరమో, అది ఎందుకు జరిగింది, అలా ఎందుకు జరుగుతుంది, అసలు అలా ఎందుకు జరిగింది, జరగకుండా ఉంటే బాగుండు అనేది పదే పదే తలుచుకుంటున్నారు. అంటే ఎక్కడైతే గొడవ అంటే ఎప్పుడైతే మీ ఇద్దరి మధ్య గ్యాప్ వచ్చిందో, గొడవ జరిగిందో, మీ పర్సన్ ఆలోచన అక్కడే ఉంది. అక్కడే వాళ్ళ ఆలోచన అనేది ఇంకా అక్కడే ఉంది. ఎందుకు ఇలా జరిగింది అంటే గొడవ ఈ చాలా డేస్ అవ్వచ్చు, చాలా వీక్స్ అవ్వచ్చు, మంత్స్ అవ్వచ్చు.
ఈ పర్సన్ మనసు మాత్రం అక్కడే ఆగిపోయింది. అంటే ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు అలా జరిగింది, ఎందుకు మేము దూరం అయిపోయాం, అసలు ఎందుకు అలా జరగాలి అని. సో ఈ పర్సన్ మీకోసం ఒక హీరోలాగా పోరాడి మీ దగ్గరికి మళ్ళీ వస్తారు. ఎందుకంటే మీ పర్సన్ అంటే స్ట్రాంగ్ హీరో అయినా హీరోయిన్ అయినా, మీ పర్సన్ మేల్ అయినా, మేల్ అయితే హీరోలాగా, ఫీమేల్ అయితే హీరోయిన్ టైప్ అనమాట. సో ఈ పర్సన్ ఎలా అయినా సరే మీ దగ్గరికి వచ్చేస్తారు. Because ఈ పర్సన్ మిమ్మల్ని వదులుకోకూడదు అని అయితే అనుకుంటున్నారు. టైం కోసం చూస్తున్నారు. మీ దగ్గరే వాళ్ళ హ్యాపీనెస్ ఉంది అని వాళ్ళు అర్థం చేసుకుంటున్నారు. వాళ్ళకి అర్థమైంది మీ మీద చాలా బాండింగ్ ఉందండి. మీతో వాళ్ళు చాలా బాండింగ్ని ఏర్పరచుకున్నారు. ఒక బాండింగ్ని వాళ్ళు ఫీల్ అయ్యారు. ఇప్పుడు చాలా సఫర్ అవుతున్నారు మిమ్మల్ని కోల్పోయినందుకు. ఒక సపోర్ట్ని వాళ్ళు కోల్పోయారు, ఒక మనీ సపోర్ట్ని కోల్పోయారు, ఒక సపోర్ట్ని కోల్పోయారు. ఒక స్టేబుల్గా ఉండే పర్సన్ వాళ్ళ లైఫ్లో మీరు మిమ్మల్ని కోల్పోయి వాళ్ళు ఏదో వాళ్ళ లైఫ్లో ఒక ముఖ్యమైన వ్యక్తిని కోల్పోయినట్టుగా ఫీల్ అవుతున్నారు. పైకి చూపించట్లేదు కానీ ఈ పర్సన్కి చాలా ఫీలింగ్స్, చాలా డీప్ ఎమోషన్స్ ఉన్నాయి. చాలా కాన్ఫ్లిక్ట్స్, చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. మళ్ళీ మీరు ఓకే చేస్తారా లేదా, వాళ్ళు మిమ్మల్ని దూరం పెడితే మళ్ళీ ఓకే చేయాలన్న ఆలోచన వాళ్ళకి ఉంది. సో స్ట్రాంగ్గా మీతో కలిసి ఉండాలని ఉంది. మీరు ఈ పర్సన్కి అయితే మీరు ఎవరి గురించి చూస్తున్నారో కానీ ఈ పర్సన్కి స్ట్రాంగ్గా మీతో కలిసి ఉండాలనే అర్జీ ఎక్కువ ఉంది, అంటే కోరిక ఎక్కువ ఉంది ఈ పర్సన్కి. మీతో ఉన్న బాండింగ్ని అంత ఈజీగా మర్చిపోలేకపోతున్నారు. ఏదో గొడవలు జరిగాయి, వాళ్ళు మిమ్మల్ని యాక్సెప్ట్ చేయాలంటే కొంచెం ఆలోచిస్తూ ఉండొచ్చు, భయపడతా ఉండొచ్చు. పర్సనే మిమ్మల్ని దూరం పెడితే కనుక ఈ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని యాక్సెప్ట్ చేయాలి అంటే సో ఈ పర్సన్కి మళ్ళీ పాస్ట్లో మీరు ఏదైతే చేశారో మళ్ళీ అదే రిపీట్ చేస్తారేమోనన్న భయం ఉంది. మీ దగ్గరకు వస్తే మళ్ళీ సేమ్ మీరు ఇలాగే చేసి మళ్ళీ ఇలాగే బాధ పెడతారేమోనన్న భయం ఉంది. ఆ భయం వల్ల ఆగుతున్నారు కానీ మిమ్మల్ని వదులుకోవాలని లేదు. ఒకవేళ మీరే దూరం పెడితే ఈ పర్సన్ మిమ్మల్ని వదిలేయడానికి, మీరు వదిలేసినా ఈ పర్సన్ వదిలేయడానికి రెడీగా లేరు. సో ఎవరెవరిని దూరం పెట్టినా ఈ పర్సన్ మిమ్మల్ని వదిలేయాలనుకోవట్లేదు. స్టిల్ ఇంకా ఈ రిలేషన్లో ఉండిపోవాలనుకుంటున్నారు, ఉండాలి అని అనుకుంటున్నారు. సో ఈ పర్సన్ ఇప్పుడు ఏదైతే దూరం చేశారో ఈ పర్సన్ ఒక టెంపరీ మాత్రమే, పర్మనెంట్గా కాదు. ఈ పర్సన్ మిమ్మల్ని చాలా, మీరు వాళ్ళ లైఫ్లో చాలా కాన్ఫిడెంట్, మీరు ఉంటే మిమ్మల్ని చాలా కాన్ఫిడెంట్గా వాళ్ళు చూస్తున్నారనమాట. వాళ్ళ లైఫ్లో మీరు ఉండాలి, మీతో ఒక స్ట్రాంగ్ బాండింగ్ ఉంది, మీతో కలిసి హ్యాపీగా స్టేబుల్గా ఉండాలి అన్న ఆలోచన అయితే వాళ్ళకి ఉంది. మీ సపోర్టు, మీ కేరింగ్, మీతో ఉన్న కనెక్షన్ వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. హ్యాపీ ఫ్యామిలీ ఉంది ఇక్కడ. ఒకేసారి 2 కార్డ్స్ వచ్చినాయి, హ్యాపీ ఫ్యామిలీ, లాంగ్ టర్మ్ మీతో. సో లాంగ్ టర్మ్ మీతో కలిసి ఉండాలని ఈ పర్సన్కి ఉంది.
సో ఈ పర్సన్ అయితే డెఫినెట్లీ స్లోగా అయినా మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తారు. వాళ్ళే దూరం పెడుతుంటే ఇప్పుడు మిమ్మల్ని వద్దు అన్నా వాళ్ళు మళ్ళీ కొంచెం స్లోగా మళ్ళీ మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తారండి. ఎందుకంటే మీ సపోర్ట్ కానీ, మీ కేరింగ్ కానీ, మీతో కనెక్షన్ కానీ వాళ్ళకి మళ్ళీ కావాలనిపిస్తుంది. అలాగే మీరే దూరం పెడితే ఈ పర్సన్ మిమ్మల్ని కన్విన్స్ చేస్తారు, మళ్ళీ వస్తారు, మళ్ళీ కన్విన్స్ చేస్తారు. సో ఈ పర్సన్ సైలెంట్గా ఉన్నప్పటికీ కూడా ఈ పర్సన్కి టోటల్లీ మీతో కలిసి ఉండాలని ఉంది. సో ఈ పర్సన్ ఎవరైనా కానీ మీతో విడిపోవాలన్న ఆలోచనే లేదు. సో సైలెంట్గా ఉన్న గ్యాప్ తీసుకున్న ఈ పర్సన్ ఇప్పటికీ బాధపడుతున్నారు. ఇప్పటికీ వాళ్ళకి మీ మధ్య దూరం అసలు ఎందుకు వచ్చింది, అలా ఎందుకు జరిగింది అన్న పాయింట్ ఆఫ్లోనే వాళ్ళు ఆలోచిస్తున్నారు. అంటే వాళ్ళు మీ గురించి ఎంత ఆలోచిస్తున్నారో, మీకు దూరంగా ఉన్నందుకు అలా జరిగినందుకు వాళ్ళు ఎంత బాధపడుతున్నారో చూడండి. సో ఇప్పటికీ కూడా మీ మధ్య జరిగిన సంఘటన ఏదైతే ఏ సంఘటన అయితే మిమ్మల్ని విడదీసిందో, ఏ సిచ్యువేషన్ అయితే మిమ్మల్ని దూరం పెట్టిందో ఇంకా దాని గురించి ఆలోచించి వాళ్ళు బాధపడుతున్నారు. అలా జరగకుండా ఉండాల్సింది, అప్పుడు ఈ దూరం వచ్చేది కాదు అని. అది వైఫ్ అండ్ హస్బెండ్ అయినా, లవర్స్ అయినా, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయినా, ఎనీ రిలేషన్ అయినా, సో కమిట్మెంట్ ఇష్యూ అయినా, గొడవలైనా, ట్రస్ట్ ఇష్యూస్ అయినా, what ever ఏదైనా కానీ ఈ పర్సన్ ఇంకా దాని గురించి బాధపడతారు. అలా జరగకుండా ఉంటే ఇప్పుడు నేను హ్యాపీగా ఉండేదాన్ని, నా పర్సన్తో హ్యాపీగా ఉండేవాడిని, హ్యాపీగా ఉండేదాన్ని అలా థింకింగ్లో ఉన్నారనమాట. సో ఇప్పుడు కూడా పోయేదేం లేదు, వాళ్ళు మళ్ళీ మీతో ఉండాలని ఫిక్స్ అయ్యారు, మిమ్మల్ని వదలాలనుకోవట్లేదు. స్టిల్ ఈ పర్సన్ మనసు ఇంకా మీ దగ్గరే ఉంది. సో మిమ్మల్ని వదలాలని అయితే అనుకోవట్లేదు. స్ట్రాంగ్గా డిసైడ్ అయ్యారు వాళ్ళ లైఫ్లో హ్యాపీనెస్ లాంగ్ టర్మ్ ఉండాల్సిన మనిషి మీరు అని. సో వాళ్ళ లైఫ్లో ఒకరు శాశ్వతంగా ఉండే పర్సన్ ఒకరు ఉన్నారు అంటే అది మీరే. మీతో వాళ్ళు లాంగ్ టర్మ్ ఉండాలని కోరుకుంటున్నారు. సో వాళ్ళ లైఫ్లో మీరు వాళ్ళతో లాంగ్ టైం ఉండాలనుకుంటున్నారు వాళ్ళు మీతో. సో అలా ఊహించుకున్నారు మిమ్మల్ని. సో మిమ్మల్ని వదిలిపెట్టకుండా లైఫ్ లాంగ్ మీతో ఉండాలి అనే ఆశ వాళ్ళకి ఉంది. సో మిమ్మల్ని వదలాలనుకోవట్లేదు, మీతో హ్యాపీగా కంటిన్యూ చేయాలనుకుంటున్నారు, మళ్ళీ రిలేషన్ లాంగ్ టర్మ్ ఉండాలనుకుంటున్నారు సంతోషంగా. సో ఈ పర్సన్ కొంచెం గ్యాప్ తీసుకున్నా కానీ వస్తారు. ఈ నవంబర్ డిసెంబర్లో మీ పర్సన్ మీతో మాట్లాడటం, మీతో కలవడం ఇలాంటివి చేస్తారు. సో కన్విన్స్ చేస్తారు. మీరు దూరం పెడితే మిమ్మల్ని కన్విన్స్ చేస్తారు, వాళ్ళు దూరం పెడితే మీరు వెళ్తే కనుక వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. సో నిదానంగా, ఒకేసారి చేయకపోవచ్చు కానీ నిదానంగా slow by slow, day by day వాళ్ళలో చేంజెస్ వస్తున్నాయి కదా. సో నిదానంగా వన్ డే వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. ఇప్పుడు చేయకపోయినా తర్వాత చేస్తారు. ఓకేనా? సో మీ ఎనర్జీ చెక్ చేద్దాం. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? మా వ్యూవర్స్ యొక్క కరెంట్ పర్సన్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క current feelings and next action. So ఈ జనరల్ రీడింగ్, పర్సన్ రీడింగ్ కావాలన్నా తీసుకోవచ్చు. సో మీరు చాలా ప్రేమతో ఉన్నారండి.
మీకు ఈ రిలేషన్ని కలుపుకొని ఈ పర్సన్తోనే కలిసి ఉండాలి అన్న కోరిక స్ట్రాంగ్గా ఉంది. సో ఈ పర్సన్తోనే కలిసి ఉండాలనుకుంటున్నారు. ఎమోషన్స్ కొన్నిసార్లు మీరు చూపించట్లేదు. కొంతమంది మీరే డిస్టెన్స్ తీసుకున్నట్టుగా కనిపిస్తుంది. ఈ పర్సన్ నుంచి కొంతమంది మీరే డిస్టెన్స్ తీసుకున్నారు. డిస్టెన్స్ తీసుకున్నారు కానీ ఈ పర్సన్తో మళ్ళీ కలవాలనిపిస్తుంది. డిస్టెన్స్ తీసుకున్నా కూడా ఈ పర్సన్తో మళ్ళీ మీకు కలవాలనిపిస్తుంది. ఇప్పుడైతే దూరంగా ఉన్నా కూడా ఇంకా ఈ పర్సన్ మీ మనసులో ఉన్నారు, మళ్ళీ కలిస్తే బాగుండు అనిపిస్తుంది. సో మళ్ళీ కలవాలన్న ఆలోచన ఉంది మీకు. మీరు డిస్టెన్స్ తీసుకున్నా లేదా మీ పర్సన్ డిస్టెన్స్ తీసుకున్నారని మీరు సైలెంట్ అయిపోవచ్చు, కానీ కలవాలన్న ఆలోచన అయితే ఉంది. డిస్టెన్స్లో అయితే ఉన్నారు కానీ ఆలోచన అయితే పోలేదు, కలవాలన్న థాట్ ఉంది. మీలో కూడా చేంజెస్ వస్తున్నాయి. డెత్ కార్డ్కి క్లారిఫై. మీలో కూడా మళ్ళీ మీరు ఇంకా ప్రేమగానే ఆలోచిస్తున్నారు, ఇంకా కేరింగ్ ఉంది, కొంత కన్ఫ్యూజ్లో ఉన్నారు. ఈ పర్సన్ని నమ్మాలా లేదా, ఈ రిలేషన్ వర్కౌట్ అవుతుందా లేదా అన్న ఆలోచనలు కూడా ఉన్నాయి. బట్ ఈ పర్సన్ మీద మీకు చాలా స్ట్రాంగ్ అట్రాక్షన్ ఉంది. ఈ పర్సన్ని మీరు ఎంత ప్రేమించారో ఈ పర్సన్ వల్ల మీరు అంత బాధపడ్డారు. సో డెఫినెట్లీ బాధపడ్డారండి ఈ పర్సన్ వల్ల మీరు చాలా బాధపడ్డారు. ఎంత ప్రేమించారో అంత బాధపడుతున్నారనమాట. సో మీరు కూడా ఈ పర్సన్ని వదిలేసే ఉద్దేశం మీకేం లేదు. ఇంత బాధ అనుభవిస్తున్నారు, రిలేషన్ పోకూడదని గట్టిగా ప్రయత్నిస్తున్నారండి. ఈ రిలేషన్ పోవడం మీకు ఇష్టం లేదు, కానీ ఈ పర్సన్ వల్ల మీరు బాధలు పడ్డారు. అయినా ఈ రిలేషన్ పోతుంటే మీరు తట్టుకోలేకపోతున్నారు. ఈ రిలేషన్ ఉండాలని మీరు అనుకుంటున్నారు. సో పోయిందేమోనని భయపడుతున్నారు, డల్ అయ్యారు, బాధపడుతున్నారు. ఈ పర్సన్ గురించి చాలా ఏడ్చారు, బాధపడ్డారు. ఈ పర్సన్ విషయంలో మీరు యాక్షన్ కూడా తీసుకుంటున్నారండి. కొంతమంది యాక్షన్ తీసుకుంటున్నారు, కొంతమంది వాళ్ళు తీసుకుంటారేమోనని చూస్తున్నారు. ఎనీవే చాలా ఓపికతో చూస్తున్నారు, టైం కోసం చూస్తున్నారు, డివైన్ టైం ఉన్నప్పుడు కలుస్తారు అన్న ఆలోచనలో ఉన్నారు మీరు. అంటే వాళ్ళే వస్తారు, ఆ టైం బట్టి వాళ్ళే వస్తారులే అన్న, కానీ రావాలి అనే ఆలోచన మీకు బలంగా ఉంది. మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి అని. వదులుకునే ఉద్దేశం అయితే మీకు లేదు. టోటల్లీ ఏంటంటే చాలామందికి అసలు వదులుకునే ఉద్దేశమే లేదు. మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలనే ఉంది. ఈ పర్సన్ వల్ల మీరు బాధపడ్డారు, కానీ స్టిల్ ఈ పర్సన్ని మాత్రం వదలలేకపోతున్నారు. ఎందుకంటే ఈ పర్సన్కి మీరు చాలా బాగా అటాచ్ అయిపోయారు, చాలా ఇష్టపడ్డారు ఈ పర్సన్ని, అందుకే ఈ పర్సన్ వదులుకోలేకపోతున్నారు. ఈ పర్సన్ కావాలని మీకు అనిపిస్తుంది. కానీ కొంతమందికి నమ్మకాలు లేవు అండ్ ఈ పర్సన్ వల్ల మీరు చాలా బాధపడ్డారు. కానీ స్టిల్ ఎందుకో ఈ పర్సన్ మనసులో ఈ పర్సన్ వల్ల మీరు బాధపడుతున్నారని తెలుసు, ఈ పర్సన్ మిమ్మల్ని బాధ పెడుతున్నారని తెలుసు, అన్నీ తెలుసు. కొంతమందికి ఈ పర్సన్ మీద నమ్మకం కూడా లేదు, అయినా కూడా ఈ పర్సనే కావాలి. ఎందుకంటే ఈ పర్సన్ని మీరు ప్రేమించారు, ఈ స్టిల్ మర్చిపోలేకపోతున్నారు. ఆ పర్సన్ మిమ్మల్ని బాధ పెట్టి ఉండొచ్చు పాస్ట్లో, కానీ ఈ పర్సన్ ఇంతకుముందు మీతో ప్రేమగా ఉండుంటారు కదా, అది కానీ మీరు పెంచుకున్న అటాచ్మెంట్ కానీ మర్చిపోలేకపోతున్నారు. స్టిల్ ఆ ఎమోషన్కి కనెక్ట్ అయిపోయారు. సో మీరు బాధపడుతున్నా కూడా ఈ రిలేషన్ని మర్చిపోలేకపోతున్నారు. ఎక్కడో కానీ ఈ పర్సన్ని ఈ రిలేషన్ని వదలలేని ఒక అటాచ్మెంట్ ఉంది మీకు. సో అటాచ్మెంట్ వల్ల వదలలేకపోతున్నారు. సో మీరు వదలాలనుకున్నా వదలలేరండి, because me పర్సన్ మిమ్మల్ని స్ట్రాంగ్గా కావాలనుకుంటున్నారు. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో reunion and future. Yes, divine timing, divine టైమింగ్లో రీయూనియన్లు అవ్వబోతున్నాయి. సో మీరు ఏదైతే కోరుకుంటున్నారో మీ మేనిఫెస్ట్ చేసుకోండి. మీ పర్సన్ మీకు కాల్ మెసేజ్ చేస్తున్నట్టు, మీ దగ్గరకు వస్తున్నట్టు ఊహించుకోండి, మేనిఫెస్ట్ చేసుకోండి. నెరవేరే ఛాన్సెస్లు ఉన్నాయి. మీ మేనిఫెస్ట్ నెరవేరుతుంది. చివరికి రిలేషన్లో ఎంత దూరంగా ఉన్నా, ఎంత భయపడుతున్నా చివరికి రిలేషన్ కోసం నిలబడతారు. చాలా ఎంత డిస్టెన్స్లో ఉన్నా ఒకరి గురించి ఒకరు ఎక్కువగా ఆలోచిస్తున్నారు. ఫైనల్లీ మీ ఇద్దరి మధ్య ప్రేమ గెలుస్తుందండి. మీ ఇద్దరి మధ్య మళ్ళీ స్ట్రాంగ్ బాండింగ్ ఏర్పడుతుంది. సో ఫైనల్లీ మీరు డివైన్ టైమింగ్లో కలుస్తారు. కలవలేము అన్న జంట కూడా మళ్ళీ కలుస్తారు. సో మళ్ళీ కంటిన్యూ అవుతుంది మీ రిలేషన్. సో క్లైమ్ చేసుకోండి. ఇప్పుడు ఎవరు చూస్తున్నారో తెలియదు, బట్ కలవలేము అనుకుంటున్నారేమో. సో కలిసి మళ్ళీ రిలేషన్ కంటిన్యూ చేసే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. సో క్లైమ్ చేసుకోండి. కామెంట్లో 444 అని పెట్టండి. సో మీకు కూడా ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తుంటే 222, 444, 555, 333 ఇలా ఏంజల్స్ నెంబర్స్ ఏం కనిపించినా కూడా గుడ్ సైడ్. మీరు స్ట్రాంగ్గా ఉండండి. ఏంజల్స్ మిమ్మల్ని గైడ్ చేస్తున్నారని హ్యాపీగా ఫీల్ అవ్వండి ఏంజల్స్ నెంబర్స్ కనిపించినప్పుడు. అంటే మీ పర్సన్ మీకు డ్రీమ్స్లోకి వస్తారు, బటర్ఫ్లైస్ కనిపిస్తాయి. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియో చాలా మోటివేషన్ అండ్ హెల్పింగ్గా ఉంటాయి. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా వీడియో నేను పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే thank you so much. ఒకవేళ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.